సీన్స్ అప్పుడు కానీ బేసిక్గా ఇక్కడ చెప్పకూడదు కానీ శ్రీకాంత్ గారు ఒక కీలకమైన కీలకమైన పాత్ర వేశారు సో దానికి ఎంతోమంది చాలా బాగుంది ఆ ట్విస్ట్ ఆయన చాలా బాగా చేశారని పూగురుతున్నప్పుడు కెమెరా వర్క్ పూగురుతున్నప్పుడు ప్రొడక్షన్ వాల్యూస్ నేనేం చెప్పక్కర్లేదు ఎందుకంటే నా సొంత ప్రొడక్షన్ హౌస్ వీళ్ళు నా సొంత ప్రొడ్యూసర్సు అండ్ వాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు అండ్ అజనీష్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లైఫ్ టు దిస్ ఫిల్మ్ మదర్ ఫీల్ అప్పుడు కానీ క్లైమాక్స్ మీకు తెలిసే ఉంటుంది ఒక అద్భుతమైన సీక్వెన్స్ అది లైక్ టుడే మై సన్ వాఫ్ సెలింగ్ని మా అబ్బాయి పొద్దునే షోకి వెళ్ళి చెప్పాడు నానా ఐ హ్యావ్ నాట్ సీన్ సచ్ సీన్ ఆన్ అన్ ఇండియన్ స్క్రీన్ టుడే టిల్ డేట్ అలాంటి ఒక సీక్వెన్స్ నేను చూడలేదు కొంచెంసేపు నాకే ఇది నిజమా నిజంగా జరిగిపోయిందా ఏం జరిగింది అది చిన్న షాక్లో ఉండిపోయాను నేను నాకు చిన్న షాక్ గురైపోయాను బట్ హీ హీట్ ఓల్ ఐఎమ్ ప్రౌడ్ సౌన్ ఆఫ్ యూ ఐ రియల్ ఫెల్ వెరీ ప్రౌడ్ సో దిస్ వాట్ ఇస్ ద హోల్ ఫీలింగ్ అంటే ఈ సినిమా మేము మా మెయిన్ లైక్ యూనో ఉద్దేశం కూడా అదే అండి మన తల్లిదండ్రుల కోసం మనం ఏం చేసాము ఎంత చేసాము ఎంత త్యాగం చేసాము ఇవన్నీ ముఖ్యం కాదండి వాళ్ళ పట్ల మనం ఎంత బాధ్యతగా బిహేవ్ చేసాం వాళ్ళతో మనం వాళ్ళ కోసం మనం ఎంత దూరం వెళ్తున్నాం అనే ఒక చిన్న ఏమనుకుంటారు మీరు లైక్ హితబోధం అనుకుంటారా లేకపోతే ఒక ఇట్స్ మన మన ఒంట్లో ఉండే ఒక నేచర్ దాన్ని బయటికి తీసుకొచ్చి మీరు అందరూ తల్లిదండ్రులతోని అందరితో ఇంత ప్రేమగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తర్వాత మా ఎటరు గారు తమ్మిరాజు గారు నిజంగా అంటే దిస్ హాత్ కమ్స్ అవుట్ ఆఫ్ ఎంత ఈ సినిమా కోసం ఆయన ఎంత కష్టపడ్డాడు ఎంత తపన పడ్డాడు అంటే ఒక ఎక్టర్ పని ఏంటంటే ఎడిటింగ్ చేసుకున్నామా అవుట్పుట్ ఇచ్చామా ఇక్కడతో అయిపోతారండి బట్ వన్ పర్సన్ అంటే నాకు లైక్ బింబిసానా ఇలానే చేశారు నా ఈ సినిమా అర్జున్ సన్న వైజయంతికి ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి క్షణం నేను ఎయిట్ ఓ క్లాక్ ఆఫీస్లో ఉంటే ఎయిట్ ఫైవ్కి ఆఫీస్లో కూర్చొని మొత్తం మళ్ళీ రీవర్క్ చేసుకుంటాం సీజీలు కరెక్ట్గా వచ్చినాయా బీజిఎం కరెక్ట్గా సెట్ అయిందా తర్వాత డబ్బింగ్ కరెక్ట్గా ఉందా సింక్ కరెక్ట్గా ఉందా ఆయన పని కాదండి ఇదన్నీ బట్ తన పని కాకపోయినా మీద వేసుకొని చేశాడండి సో అండ్ ఈవెన్ ఇవాన్ సినిమా రిలీజ్ అయింది నిన్న నిన్న రాత్రి అంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి డిఏకి వెళ్ళి అదంతా చెక్ చేసి చేయడం థ్యాంక్స్ మీన్ థ్యాంక్స్ సో లాచ్ ఇలానే ఉండాలి దిస్ డెడికేషన్ షుడ్ బి దేర్ సో తమిరాజ్ గారు యూఫ్ డెన్ గ్రేట్ జాబ్ దానికి చాలా ఆనందం వేసింది ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఇంకా మా ప్రొడ్యూసర్ గురించి కొత్త ఒక విషయం మాట్లాడాలి ఫ్రెండ్షిప్ గురించి మాట్లాను సునీల్ గారు బర్త్డే రోజు ఆయన బెంగళూరులో ఉన్నాడు ఉన్నప్పుడు లైక్ యూనో యూ వాజ్ ఆల్ అలోన్ ఎందుకంటే రీ రికార్డింగ్ జరుగుతుంది మన అజనీష్ గారు మాకు ఇమీడియట్ అవుట్పుట్స్ ఇవ్వాలి ఎయిటీన్త్ డేట్ ఫిక్స్ అయిపోయాం సార్ బర్త్డే ఉంది నేను యాజ్ ఇట్ ఇస్ అంటే హ్యాపీ బర్త్డే సునీల్ గారు అన్నాను ఎస్ సార్ ఏం సార్ వాళ్ళలోనా అన్న పర్లేద సార్ వర్క్ జరుగుతుంది కదా అన్నారు సార్ అలా సాయంత్రం అయింది సాయంత్రం ఐదింటికి ఫోన్ చేసి అశోక్ గారికి కాదు చిన్న పని ఉంది అశోక్ గారు ఎక్కడున్నారు మీరు సార్ ఇప్పుడే బ్యాంగ్లూరు ఏర్పట్లో ల్యాండ్ అయ్యింది సార్ అసలు మీకు బ్యాంగ్లూరులో పని ఏంటండి లేదు సార్ ఇది ఇదండి దిస్ ఇస్ వాట్ ద ఎమోషన్ ఆఫ్ ఎవ్రీవన్ మా సినిమాలో కూడా అదే ఎమోషన్ ఉంది ఇది ఎందుకు మీకు చెప్తున్నాను అంటే అండి అంటే సినిమాలో నేను ఎంత ఎమోషన్ అయ్యి ఈ సినిమా చేయడం జరిగిందో నా నిజ జీవితంలో నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అంత ఎమోషన్ ఉందండి సో దట్ ఇస్ వాట్ ఐ లవ్ ఆయన బ్యాంగ్లూరు వెళ్ళి ఎందుకు వెళ్దారండి బెంగళూరు అన్న అదేంటండి పాపం మా సునీల్ గారు ఒక్కడే ఉన్నాడు కదా వాడు బర్త్డే కదా ఏ రోజు ఒక్కడే లేడు అదే వెళ్ళి బర్త్డే విసిస్ చెప్పి చిన్న డిన్నర్ చేసి వచ్చేస్తారండి అని వెన్ ఎందే వెళ్ళి బర్త్డే విసిస్ చెప్పి ఆయనతో కూర్చొని డిన్నర్ చేసి నైట్ ఫైట్ ఫ్లైట్ వచ్చేసారండి సో దిస్ ఇస్ వాట్ ఇస్ ఎమోషన్ ఇది మన నిజ జీవితంలో మన జీవితంలో జరగాలి అలానే ఒక మదర్ అండ్ సన్ మధ్య ఉండే ఎమోషన్ వాళ్ళ కోసం ఏమైనా చేయొచ్చు మేము ఆ సినిమాలో కొంచెం ఎక్స్ట్రీమ్ చూపించాం మేము అంటే ఇంకెంత ఎక్స్ట్రీమ్లో వెళ్తాడు అంత ప్రేమ ఉన్న కొడుకు అనేది ఈ సినిమాలో చూపించడం జరిగింది